Bhaskar's area YouTube channel స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ మరియు వార్డ్ సచివాలయాలలో ప్రక్షాళనను ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ప్రారంభించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ గ్రామ మరియు వార్డ్ సచివాలయాలను గ్రామ సంక్షేమ కార్యాలయాలుగా అలాగే గ్రామ పంచాయతీ కార్యాలయాలుగా విడగొట్టాలని ప్రభుత్వం భావిస్తోంది. అలాగే ఈ గ్రామ మరియు వార్డ్ సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి 11 మంది సిబ్బందిని 5 లేదా 6కు తగ్గించి మిగిలిన వారిని వారి యొక్క మాతృశాఖకు అప్పగించాలి అనే ఆలోచన చేస్తోంది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. గ్రామ సచివాలయం పేరును గ్రామ సంక్షేమ కార్యాలయంగా మార్పు. గ్రామ సంక్షేమ కార్యాలయంలో డీడీఓగా సంక్షేమ శాఖకు చెందిన వెల్ఫేర్ అసిస్టెంట్లకు ఇవ్వాలనే ఆలోచనలో ప్రభుత్వం. గ్రామ సంక్షేమ కార్యాలయం ద్వారానే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన లబ్ధిదారుల గుర్తింపు మరియు జాబితాను తయారు చేయాలని, ఎటువంటి రాజకీయ ఒత్తిడి లేకుండా చేయాలనేది ప్రభుత్వ ఉద్దేశం. గ్రామ పంచాయతీ కార్యాలయం, గ్రామ సంక్షేమ కార్యాలయం ప్రతి గ్రామంలో విడివిడిగా ఏర్పాటు చేయాలని నిర్దేశించారు. ఈ ప్రక్రియ మొత్తం సెప్టెంబర్ 30 లోపు చేసి అక్టోబర్ 2 నుంచి గ్రామ సంక్షేమ కార్యాలయం నుండి ఇప్పుడు పనిచేస్తున్న 5 మంది ఉద్యోగులు తమ విధులు నిర్వర్తించాలని ఆలోచన చేస్తున్న ప్రభుత్వం. మరి గ్రామ సచివాలయాల పేరును గ్రామ సంక్షేమ కార్యాలయంగా అలాగే గ్రామ పంచాయతీ కార్యాలయంగా మార్పు చేయాలని, సపరేట్ సపరేట్ గా వీటిని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఇక్కడ భావిస్తోంది. ఇక ఈ ప్రక్రియను మొత్తం సెప్టెంబర్ 30 కల్లా పూర్తి చేసి అక్టోబర్ 2 నుండి మరి ఈ గ్రామ సంక్షేమ కార్యాలయాలను అమల్లోకి తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇక మరి వీటిలో పనిచేస్తున్నటువంటి వారిలో మరి గ్రామ వెల్ఫేర్ అసిస్టెంట్ కు డీడీఓగా సంక్షేమ శాఖకు చెందిన వెల్ఫేర్ అసిస్టెంట్లకు మరి బాధ్యతలు ఇవ్వాలి అని ఇక్కడ ప్రభుత్వం భావిస్తోంది. ఎందుకంటే ఇది గ్రామ సంక్షేమ కార్యాలయంగా మారిపోతుంది కాబట్టి మరి సంక్షేమానికే ఈ గ్రామ సంక్షేమ కార్యాలయంలో పెద్ద పీటను ప్రభుత్వం వేయబోతోంది. మొత్తానికి కూటమి ప్రభుత్వంలో మరి గ్రామ మరియు వార్డు సచివాలయాల రూపురేఖలు మారిపోబోతున్నాయి. ఇక దీనికి సంబంధించి ఇక్కడ కూడా సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. గ్రామ మరియు వార్డు సచివాలయాల వ్యవస్థ ప్రక్షాళన సబబే. గ్రామ మరియు వార్డు సచివాలయాల వ్యవస్థను ప్రక్షాళించడాన్ని వీఆర్ఓ సంఘాలు స్వాగతించాయి. సచివాలయ ఉద్యోగుల పనితీరు, బాధ్యతలు, స్థానిక సమస్యలు, పరిష్కార చర్యలపై పూర్తి స్థాయిలో సమీక్షించి నిర్ణయాలు తీసుకోవాలని కోరాయి. ఈ మేరకు గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం విడుదల చేసిన ప్రకటనలో సచివాలయాల ఏర్పాటులో తీసుకున్న అసంబద్ధ నిర్ణయాలతో ఉద్యోగులకు పదోన్నతులు లేకుండా పోయినట్లు తెలిపింది. ఏపీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ వీఆర్ఓల సంఘం విడుదల చేసిన ప్రకటనలో అన్ని అర్హతలు కలిగిన గ్రేడ్ 1 వీఆర్ఓలు 7,500 మంది ఉన్నారని పేర్కొంది. వీరిని క్లస్టర్ అధికారిగా, సీనియర్ మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ గా నియమించాలని సూచించింది. మరి మొత్తానికి గ్రామ మరియు వార్డు సచివాలయాల వ్యవస్థ ప్రక్షాళన అనేది చేయాలని ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం భావిస్తున్న విషయం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.
ఇక డిగ్రీలో 42% సీట్లు భర్తీ. రాష్ట్రంలో ఈ ఏడాది డిగ్రీ ప్రవేశాలు భారీగా పెరిగాయి. గతేడాది మొదటి విడతలో పోలిస్తే ఈ సంవత్సరం 24,212 మంది అదనంగా ప్రవేశాలు పొందారు. గతేడాది 1,27,659 మంది సీట్లు పొందగా ఈసారి ఆ సంఖ్య 1,51,871కి చేరింది. వెబ్ ఆప్షన్స్ నమోదు సైతం పెరిగింది. డిగ్రీ కౌన్సిలింగ్ లో శనివారం ఉన్నత విద్యా మండలి సీట్ల కేటాయింపు పూర్తి చేసింది. మొత్తం సీట్లలో ప్రస్తుతం 41.79% భర్తీ అయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కళాశాలల్లో కలిపి 3,63,396 సీట్లు ఉండగా ఇందులో 1,51,871 సీట్లు నిండాయి. ఇక ఇంటర్ విద్యలో భారీ సంస్కరణలకు ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. పాఠ్య ప్రణాళిక సమీక్షకు విద్యామండలి నిర్ణయం. 2025-26 నుంచి కొత్త పాఠ్య పుస్తకాలు అందుబాటులోకి. ఇంటర్మీడియట్ పాఠ్య ప్రణాళికను సమీక్షించి మార్పులు చేర్పులు చేయాలని ఇంటర్ విద్యామండలి నిర్ణయించింది. 2025-26 విద్యా సంవత్సరం నుంచి నూతన పాఠ్య పుస్తకాలను అందుబాటులోకి తేనుంది. 5 ఏళ్ల తర్వాత పాఠ్యాంశాల మార్పులకు నిర్ణయం తీసుకుంది. 2015లో చివరిసారిగా ఇంటర్ కరికులంను సమీక్షించగా ఇప్పటి వరకు అవే పాఠ్యాంశాలను బోధిస్తున్నారు. ఉన్నత విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ఇంటర్ విద్యార్థులను జాతీయ స్థాయి పోటీ పరీక్షలకు సన్నద్ధం చేయడంతో పాటు ఉన్నత విద్యను అభ్యసించేలా, అనుసంధానించేలా మార్పులు చేయాలని అధికారులు భావిస్తున్నారు. ప్రస్తుతం ఎంపీసీ, బైపీసీ గ్రూపులకు 1980 పేజీలతో 6 పుస్తకాలు, ఆర్ట్స్ గ్రూపులకు 1650 పేజీలతో 5 పుస్తకాలు చొప్పున ఉన్నాయి. వీటిని సమూలంగా మార్పు చేయాలని అధికారులు నిర్ణయించారు. గతంలో పాఠ్యపుస్తకాల సమీక్ష కేవలం పాఠ్యాంశాలను అటు ఇటు మార్చడంలా సాగింది. ఇప్పుడు అందుకు భిన్నంగా పూర్తిగా ఉద్యోగ అవసరాలు, ఉన్నత విద్యకు అనుసంధానం, జాతీయ విద్యా సంస్థల్లో సీట్ల కోసం పోటీ పడేలా సిలబస్ ను మార్చాలని నిర్ణయించారు. ఇందుకోసం సంబంధిత అధికారులతో కమిటీలను ఏర్పాటు చేయనున్నారు. పాఠ్యాంశాల మార్పుకు 3 నుంచి 4 నెలల సమయం పడుతుందని అంచనా వేస్తున్నారు. వీలైనంత త్వరగా మార్పులు చేర్పులు పూర్తి చేసి వచ్చే ఏడాది పుస్తకాల ముద్రణకు ఆలస్యం కాకుండా చూడాలని భావిస్తున్నారు. దీంతో పాటు ఇంటర్లో మరిన్ని సంస్కరణలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. కరికులంలో మార్పుతో పాటు బోధనా సిబ్బంది కొరత లేకుండా చర్యలు ప్రారంభించింది. గతంలో ప్రిన్సిపల్ గా పదోన్నతి పొంది పలు కారణాలతో విధుల్లో చేరకుండా ఆగిపోయిన 43 మందికి ఇప్పుడు మళ్లీ స్థానాలు కేటాయిస్తోంది. వారు కాలేజీల్లో చేరితే సిబ్బంది కొరత కొంతమేర తీరుతుందని భావిస్తోంది. ఆ తర్వాత జిల్లాల్లో వొకేషనల్ విద్యా పోస్టులను కూడా భర్తీ చేయాలని నిర్ణయించింది. పెండింగ్ లో ఉన్న పదోన్నతులు ఇస్తే సిబ్బంది ఎంతమంది అవసరమో అంచనా వస్తుంది. అందుకు తగ్గట్టుగా అధికారులు చర్యలు చేపట్టనున్నారు. ఇంటర్ విద్యలో మరో కీలక సంస్కరణ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఇంటర్లో తొలి నుంచి మార్కుల విధానం ఉంది. 2 ఏళ్లకు కలిపి 1000 మార్కులకు పరీక్షలు నిర్వహిస్తారు. అయితే ఇకపై మార్కుల స్థానంలో గ్రేడ్ల విధానం తీసుకొస్తే ఎలా ఉంటుందనే దానిపై అధ్యయనం చేయనున్నారు. పారిశ్రామిక రంగాలు గ్రేడింగ్ కు మొగ్గు చూపుతున్నాయని, అందువల్ల ఈ విధానం ఎలా ఉంటుందో చూడాలని మంత్రి లోకేష్ ఇటీవల అధికారులను ఆదేశించారు. ఈ విధానం సాధ్యాసాధ్యాలపై అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు. అయితే ఇంటర్ మార్కులకు ఈఏపీ సెట్, జాతీయ పోటీ పరీక్షల్లో వెయిటేజీ ఉంటుంది. అందువల్ల గ్రేడింగ్ సాధ్యమేనా అనే కోణంలోనూ అధ్యయనం చేయనున్నారు. ఇక కాంట్రాక్ట్ జూనియర్ లెక్చరర్లు రెన్యువల్, పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి ఉత్తర్వులు జారీ. ఇక ఇంటర్ విద్యలో భారీ సంస్కరణలకు ప్రభుత్వం ఆలోచిస్తున్న విషయం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొత్తానికి ఇంటర్మీడియట్ పాఠ్యాంశాలన్నీ కూడా 2025-26 విద్యా సంవత్సరంలో పూర్తిగా మారిపోబోతున్నాయి. ఇక సిబిఎస్ఈ విద్యార్థుల సామర్థ్యాల అంచనాకు పరీక్షలు 12 నుంచి ట్యాబ్లలో నిర్వహణ. ప్రభుత్వ పాఠశాలల్లోని సిబిఎస్ఈ 10వ తరగతి విద్యార్థుల సామర్థ్యాలను అంచనా వేసేందుకు సోమవారం నుంచి ఆన్లైన్ పరీక్ష నిర్వహించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆధ్వర్యంలో 10 యాజమాన్యాల్లో 1000 బడులకు గతంలో సిబిఎస్ఈ అనుబంధ గుర్తింపు తీసుకున్నారు. వీటిలో చదువుతున్న 82,764 మంది విద్యార్థులు 2025లో సిబిఎస్ఈ పరీక్షలు రాయనున్నారు. గతంలో వీరు 6వ తరగతిలో ఉన్న సమయంలో వైకాపా ప్రభుత్వం ఆంగ్ల మాధ్యమాన్ని తీసుకొచ్చింది. అప్పటి వరకు తెలుగు మాధ్యమంలో చదివిన వీరు ఒక్కసారిగా ఆంగ్ల మాధ్యమంలోకి మారాల్సి వచ్చింది. ఉపాధ్యాయులను సైతం సన్నద్ధం చేయకుండానే హడావిడిగా ఆంగ్ల మాధ్యమాన్ని తీసుకొచ్చారు. వీరు ఒక్కో ఏడాది చదువుతూ ఇప్పుడు 10వ తరగతికి వచ్చారు. ఈలోపు వైకాపా ప్రభుత్వం 1000 బడుల్లో సిబిఎస్ఈ అనుబంధ గుర్తింపు తీసుకుంది. ఇప్పుడు వీరు 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు రాయనున్నారు. ద్విభాషా పాఠ్య పుస్తకాలు ఇచ్చినందున ఉపాధ్యాయులు సైతం తెలుగు ఆంగ్లాన్ని మిళితం చేసి పాఠాలు చెప్పారు. కింది తరగతుల్లో చాలా మంది పిల్లలు తెలుగు మాధ్యమంలో పరీక్షలు రాసినా మార్కులు ఇచ్చారు. ద్విభాషా పుస్తకాలు ఉన్నందున ఎక్కువగా తెలుగులోనే బోధన అభ్యాసన పరీక్షల నిర్వహణ సాగింది. ఇప్పుడు సిబిఎస్ఈ పరీక్షలు పూర్తిగా ఆంగ్ల మాధ్యమంలో రాయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో విద్యార్థుల సామర్థ్యాలు ఎలా ఉన్నాయి, వీరు సిబిఎస్ఈ పబ్లిక్ పరీక్షలను ఎదుర్కోగలరా అని అంచనా వేసేందుకు ఎన్డీఏ ప్రభుత్వం పరీక్షలు నిర్వహించనుంది. మరి సిబిఎస్ఈకి సంబంధించిన పరీక్షలు ఇలా జరగబోతున్నాయి. విద్యార్థులు ట్యాబుల్లో పరీక్షలు రాయాల్సి ఉంటుంది. ప్రశ్నాపత్రాలను ట్యాబుల్లో అప్లోడ్ చేస్తారు. ఈ నెల 12 నుంచి 14వ తేదీ వరకు, ఆ తర్వాత 17న ఈ పరీక్షలు ఉంటాయి. ఆంగ్లం, గణితం, సామాన్య శాస్త్రం, సాంఘిక శాస్త్రం పరీక్షలు నిర్వహిస్తారు. సిబిఎస్ఈలో 5 సబ్జెక్టుల విధానం ఉన్నందున తెలుగును మినహాయించి మిగతా వాటిని నిర్వహిస్తున్నారు. ఒక్కో సబ్జెక్టుకు 50 బహుళైచ్ఛిక ప్రశ్నలు ఇస్తారు. ఒక్కో దానికి ఒక్కో మార్కు ఉంటుంది. ఇప్పటి వరకు జరిగిన సిలబస్ పై ఈ ప్రశ్నలు ఉంటాయి. ఈ పరీక్షల ఆధారంగా విద్యార్థులను సిబిఎస్ఈ పరీక్షలకు అనుమతించడమా లేదంటే రాష్ట్ర బోర్డు పరీక్షలు నిర్వహించడమా అనే దానిపై పాఠశాల విద్యాశాఖ నిర్ణయం తీసుకుంటుంది.
ఇక కూటమి ప్రభుత్వంపై హై స్కూల్ ప్లస్ సమస్యల భారం. వైకాపా సర్కార్ నిర్లక్ష్యంతో చాలా చోట్ల ఇంటర్ అధ్యాపకులు లేరు. సబ్జెక్ట్ టీచర్లను సర్దుబాటు చేసి బోధిస్తున్న వైనం. 50 చోట్ల ఒక్క విద్యార్థి చేరలేదు. ఉత్తీర్ణతలోను ఘోరం. హై స్కూల్ ప్లస్ లో వైకాపా ప్రభుత్వం ప్రారంభించిన ఇంటర్మీడియట్ విద్య మిథ్యగా మారింది. రాష్ట్రంలో 50 చోట్ల ఒక్క విద్యార్థి చేరకపోగా 240 చోట్ల పాఠాలు చెప్పేందుకు అధ్యాపకులు లేరు. ప్రయోగశాలలు ఇక అసలుకే కానరావు. జగన్ ప్రభుత్వ ప్రయోగంతో ఎందరో పేద పిల్లలు ఇబ్బందులకు గురవుతున్నారు. కూటమి ప్రభుత్వం దీన్ని సరిదిద్దాల్సి ఉంది. మండలానికో బాలికల ప్రత్యేక జూనియర్ కళాశాల, మరో కో ఎడ్యుకేషన్ ఇంటర్మీడియట్ కళాశాల ఉండాలంటూ వైకాపా సర్కార్ ప్రయోగాలు చేసింది. ఇందుకోసం 294 ఉన్నత పాఠశాలను 2022లో హై స్కూల్ ప్లస్ గా మార్చి వీటిలో ఇంటర్మీడియట్ ను ప్రవేశపెట్టింది. కో ఎడ్యుకేషన్ కోసం మరో 210 హై స్కూల్ ప్లస్ లను జూన్ 1 నుంచి ఇంటర్మీడియట్ ప్రారంభించేందుకు ఫిబ్రవరిలో ఉత్తర్వులు ఇచ్చింది. గతంలో ఏర్పాటు చేసిన 294లో దాదాపు 40 చోట్ల పాఠాలు బోధించేందుకు రెగ్యులర్ అధ్యాపకులు లేరు. కొత్తగా ఏర్పాటు చేసిన 210లోనూ ఇదే పరిస్థితి. పాఠశాలల్లోనూ ఉపాధ్యాయులను సర్దుబాటు చేసి బోధిస్తున్నారు. కొన్ని చోట్ల సరిపడా అధ్యాపకులు లేకుండా తరగతులు సక్రమంగా సాగడం లేదు. మండల కేంద్రాల్లో ఏర్పాటు చేయాల్సిన జూనియర్ కళాశాలలను కొన్ని చోట్ల మారుమూల ప్రాంతాల్లో పెట్టారు. అక్కడికి వెళ్లేందుకు విద్యార్థులు ఆసక్తి చూపడం లేదు. అధ్వానంగా ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత. మరి హై స్కూల్ ప్లస్ లో ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత అనేది చాలా అధ్వానంగా ఉంది. మరి 2022లో మొదటి ఏడాది ప్రవేశాలు పొందిన విద్యార్థులు 2023 మార్చిలో పరీక్షల్లో కేవలం 12% మంది మాత్రమే ఉత్తీర్ణులయ్యారు. ఇంటర్ ఫెయిల్ అయిన ఇద్దరు విద్యార్థులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు ఒకరి ఇంక్రిమెంట్ ఇచ్చి నియమించారు. కొన్ని చోట్ల విద్యార్థులే చేరలేదు. ఇక ఈ సంవత్సరం మార్చి ఫలితాల్లో మొదటి ఏడాది 27%, రెండో సంవత్సరం విద్యార్థులు 34% మంది మాత్రమే ఉత్తీర్ణత సాధించారు. ఈ నేపథ్యంలోనే మరి హై స్కూల్ ప్లస్ లో ప్రవేశాలు డమాల్ అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక బోధకులను కూడా నియమించలేదు. మరి మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హై స్కూల్ ప్లస్లు మైనస్ గా మారిన విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక హై స్కూల్ ప్లస్ లో సమస్యలు చాలా ఉన్న విషయాన్ని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.